ఈ బెస్టే కానీ సైజ్ తక్కువ. త్రీ ఫోర్ అండి, పదిహేను వేలు వేశారు. ఇదేమో పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు. బెస్ట్లు కానీ సైజ్ తక్కువ అనండి. పద్నాలుగు వేల ఐదు వందలు, ఇదేమో పదిహేను వేలు, సైజ్ తక్కువ. చూడండి రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. Three four one
గడ్డు చేస్తున్నామని.
three four one అండి, ఒరిజినల్ దేశవాళీ, మీడియాలో కానీ శుద్ధంగా ఉన్నాయి, శుద్ధమైన రకాలు. పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు వేశారు. దేశవాళీ అండి, బాగున్నాయి రంగులు. పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు ఇద్దరు రాశారు. రంగు బాగుందండి, దేశవాళీ మీడియమే కానీ మంచి. అవును, త్రీ ఫోర్ వన్ డీలక్స్ అండి, పదిహేడు వేలు అంటారు. అంత డీలక్స్ సూపర్ డీలక్స్ ఏం కాదు మళ్ళీ, కాకపోతే లేవు ఇంత రకాలు లేవు. Original three four one size ఉంది కానీ చమక్ లేదు. ఒరిజినల్ త్రీ ఫోర్ వన్ పదిహేడు వేలు చెప్పారు, వేశారంట పదిహేడు వేలు. మళ్ళీ బెస్ట్ తాలు తేతాలు పదివేలు వేశారు. బెస్ట్ తాలు పదివేలు వేశారు. ఈ పదివేల ఐదు వందలు వేశారు తేతాలు. డీలక్స్ తాలు, డీలక్స్ తాలు పదివేల ఐదు వందలు వేశారు తేతాలు. మీడియం బెస్టే మంచి రంగులు ఉంటే పదమూడు వేల ఐదు వందలు రాశారు. త్రీ థర్టీ ఫోర్ రంగు బ్రహ్మాండంగా ఉండేది. Three thirty four medium best రంగు బ్రహ్మాండంగా ఉన్నాయి. నిండు రంగులు అంటారు, సైజ్ తక్కువ. బెస్ట్ అంతే, సైజ్ ఉంది కానీ చమక్ పెద్దగా లేదు. Best two zero four three deluxe కింద రాదులేండి. బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు. లావు టైప్ రాలా, సన్నం టైప్ వచ్చింది. టూ జీరో ఫోర్ త్రీ కొద్దిగా లావు వచ్చింటే బాగుండు, సన్నం టైప్ ఉన్నందువల్ల బెస్ట్ కింద వచ్చింది. రంగు బాగానే ఉంది. ఇది పదహారు వేల ఐదు వందలు వేశారు. డీలక్స్ సూపర్ టెన్ అనుకోండి, థర్టీ ఫోర్ అని అనుకోండి.
వస్తాం, అటు వస్తాంలే.
లావుగా ఉంది, కలర్ బ్రహ్మాండంగా ఉంది. డీలక్స్ పదహారు వేల ఐదు వందలు. పదమూడు వేలు అడిగారంట. One zero eight one best, best అంతే, డీలక్స్ కాదు. పది రోజుల క్రితం డీలక్స్ పదమూడు వేలు వేశారు, ఇప్పుడు ప బెస్ట్ పదమూడు వేలు వేశారు.
టూ సెవెన్ ఫైవ్ అండి, లేస్కాయ మీడియం బెస్ట్ కింద వచ్చింది. పదకొండు వేలు అడిగితే ఇవ్వట్ల. టూ సెవెన్ ఫైవ్లో అయ్యి లేస్కాయ అంటారు చూసారా, అది అంటే తోలు మందం కాదు, బెస్ట్ కానీ బెస్ట్ ప్లస్ ఏం కాదు. ఆరుమూరు పదమూడు వేల ఏడు వందలు వేసారంట. బెస్ట్ బెస్ట్ ప్లస్ ఏం కాదు, బెస్ట్ అంతే. నాలుగు వేలు వేసారంట బెస్ట్. నేను చమక్కలేదు కాబట్టి బెస్ట్ అంతే, బెస్ట్ ప్లస్ కూడా కాదు, బెస్ట్లు. రంగు పర్లేదు కానీ చమక్కలేవు, రంగు బాగున్నా చమక్కలేవు. పద్నాలుగు వేలు వేసారు. ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు రాశారు. ఆరు ముడతలు చూడండి, ఎరుపులు ఎక్కువ ఉన్నాయి కొంచెం. క్లాసిక్ అండి, మీడియాలు డార్క్ కలర్ వచ్చింది. పదివేలు వేసారు. మీడియాల కింద పదివేలు పడ్డాయి. పద్దెనిమిది వేలు వేసారు. బెస్ట్ బెస్టే, బెస్ట్ ప్లస్ కూడా కాదు, బెస్ట్ సైజ్ ఉంది, రంగు ఉందని బెస్ట్ పద్దెనిమిది వేలు వేసారు తేజ. రంగు బ్రహ్మాండంగా ఉంది రంగు. రోమి టూ సిక్స్ అండి, డీలక్స్, సూపర్ ఏం కాదు, డీలక్స్ అంతే. పిక్కలు తగులుతున్నాయి, తెలపర తగులుతున్నాయి. మీడియాలు తేజ రంగు డార్క్ కలర్, తెలపర కూడా తగులుతున్నాయి. బీహార్ వాళ్ళు కొన్నారు, పద్నాలుగు వేలు కొన్నారు మీడియాలు. డార్క్ కలర్ కూడా డార్క్ కలరు, తెలపర ఉంది, మీడియాలు పిక్కలు తగులుతున్నాయి. ఏమో పోయిన సంవత్సరానికి తేజాలు పన్నెండు వేల ఐదు వందలు వేసారు. అంటే లేస్కాయ లైట్ రంగు, నిండు రంగులు కాదు.
సైజ్ తక్కువైనా నిండు రంగు ఉంది, బెస్టే కానివ్వండి, సైజ్ తక్కువ. నంబర్ ఫైవ్ ఈ మన ఇంకొల్లు ఏరియా, ఇంకొల్లు ఏరియా, ఇంకొల్లు పత్తిపాడి గోతాలు ఉన్నాయి. ఈ సంవత్సరానికి పద్నాలుగు వేలు రాశారు. దేశవాళీ అండి, రంగు బ్రహ్మాండంగా ఉంది. డీలక్స్ తేజ కొద్దిగా డార్క్ కలర్ అయిందని పద్దెనిమిది వేల ఐదు వందలు అడిగారు. డీలక్స్ పద్దెనిమిది వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల ఆరు వందలు అడిగారు. కలరు డార్క్ అయింది, చమక్కు ఉంది కాబట్టి షైనింగ్ ఉంది. షైనింగ్ చూసారా, భలే ఉంది షైనింగ్. ఇవి బాగా డార్క్ అయిపోయినాయి సీడ్ రకాలు. త్రీ ఫోర్ వన్ క్రాసింగ్ రకాలండి, ఒరిజినల్ కాదు ఇవన్నీ. డార్క్ అయిపోయినాయి ఈ సంవత్సరానికి. పదకొండు వేల ఐదు వందలు అడిగారంట. కలర్ డార్క్ అయింది. మీడియం బెస్ట్లే అనుకోండి. త్రీ ఫోర్ వన్ క్రాసింగ్ కింద పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు అడిగారు. అన్నా ఈ తాళ కింద అడుగుతున్నారంటండి. ఎరుపే పోయిన సంవత్సరాన్ని తాళ కింద అడుగుతున్నారంట ఆరు వేలు. త్రీ థర్టీ ఫోర్ మీడియాలు చూడండి, పదకొండు వేలు ఇచ్చారు. రంగు బాగుంది, రంగు ఉందిలేండి, తెలుపు రంగు రంగు ఉంది, పదకొండు వేలు ఇచ్చారు. బుల్లెట్లు ఎనిమిది వేలు అంట. తోడేలు తీసేవాళ్ళే రాశారు. మీడియం బెస్ట్, తొడేలు వస్తాయని చెప్పి రాసుకున్నారు. పన్నెండు వేలు రాశారు, పన్నెండు వేలు రాశారు. త్రీ డబల్ ఫైవ్ మేడి. లేదు లేదు, కర్నూలు డీడీ పోయిన సంవత్సరానికి. ఈ రకాలు ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు ఆ రేంజ్లో అడుగుతున్నారు. కలర్ కూడా లైట్ కలర్.
నాందార్ నెంబర్ ఫైవ్ పోయిన సంవత్సరానికి ఎనిమిది వేల ఐదు వందలు. పోయిన సంవత్సరానికి కానీ ఏదైనా ఈ రకాలు. ఇదిగోండి, ఇది కూడా ఈ క్లాసిక్ అనుకుంటా, ఎనిమిది వేల ఐదు వందలు రాశారు. పౌడర్ వాళ్ళు కొంటున్నారు. అదే మంచి రకాలు మొన్నటి దాకా తొమ్మిది వేలు దొరికితే అవి కొన్నారు, ఇప్పుడు అవి దొరకట్లేదని ఇవి కొనుక్కుంటున్నారు. డీలక్సే కానీ సూపర్ ఏం కాదు. డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా బ్యాడ్కి పద్నాలుగు వేలు రాశారంట. అంటే ఒకళ్ళు పదమూడు వేల ఐదు వందలు, ఒకళ్ళు పద్నాలుగు వేలు రాశారు. కలరు డార్క్ కలర్ రాలా, అయినా రాశారు. సైజు బ్రహ్మాండంగా ఉంది, కలర్ కూడా బాగుంది. కలర్ డా థమ్స్అప్ కలర్ కాదు కానీ లైట్ కలర్ అయినా రాశారు. త్రీ ఫోర్ అనే అండి పిక్కలు, రంగు బ్రహ్మాండంగా ఉంది, పదివేలు వేశారు. త్రీ ఫోర్ అని కిందే కొన్నారు, ఏదో సీడ్ కానీ. ఇదే ఇది కూడా మీడియమే, కొద్ది సైజు ఉంది, పదకొండు వేలు రాశారు. త్రీ ఫోర్ అని మీడియం కింద రాశారు. వచ్చినాయి కర్ణాటక నెంబర్ ఫైవ్ అండి. రంగు బ్రహ్మాండంగా ఉంది, ముడుతుంది, బెస్ట్. పదమూడు వేలు అడుగుతున్నారంట. సైజు తక్కువనే, సైజు పొడవు ఉన్నాయి, ఈ సైజులు ఉన్నాయి, ఈ సైజులు ఉన్నాయి, ఈ సైజులు కూడా ఉన్నాయి. బెస్ట్.